ఈరోజు మనము ఒక రైతు పొలానికి అనేది రావడం జరిగిందండి. ఈ పొలంలో చూస్తున్నారు కదండి, వెస్టేజ్ ప్రోడక్ట్ అనేది వాడడం జరిగింది. అసలు దీని రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది రైతు మాటల్లో చూడొచ్చు. రైతు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు ఆ మొత్తం విషయాలు అనేది ఇప్పుడు మనం అడిగి తెలుసుకోవచ్చండి. నమస్తే sir.
Good morning madam.
Sir, అదే మీరు ఇక్కడ వెస్టేజ్ ప్రోడక్ట్ వాడి ఉన్నారని చెప్పారు కదండి, అది ఎలా పనిచేసింది ఏంటి అనేది మీ మాటల్లో మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అనేది చెప్పండి సార్.
ఓకే అండి. మేడం. మాది టీ గవర్పేట అండి. మాది నేను పొలమరిశెట్టి లక్ష్మణ్ అండి నా పేరు వచ్చి. నేను వెస్టేజ్లో SVPV UNION అందులో నేను బిజినెస్ చేసుకుంటున్నాను మేడం. మరి నేను గత ముందు మా మేడం గారికి హెల్త్ ఇష్యూ బాగోకపోతే నేను ఇందులో ప్రోడక్ట్ యూజ్ చేశానండి. మా మేడంకి యూజ్ చేయించాను, చాలా అద్భుతంగా రిజల్ట్ వచ్చింది మేడం. మరి నాకు కూడా కళ్ళు కొద్దిగా మసక మసక కానివ్వండి, మరి అందులో I support అనేది వాడానండి. వాడిన తర్వాత నాకు సూపర్గా రిజల్ట్ వచ్చింది మేడం. మేము అలాగే మరి మీటింగ్లు ప్రతిసారి కూడా మీటింగ్కి వెళ్ళడంలో మీటింగ్లో ఏమంటున్నారంటే మన దాంట్లో మన వెస్టేజ్లో అగ్రికల్చర్ కూడా ప్రోడక్ట్ ఉందని చెప్పారు మేడం. ఆ చెప్పడంతో ఆహా సర్లే చూద్దాం. అలాగే గత ముందు నేను చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయంలో అనుభవం అయి ఉన్నానండి. మరి ఇందులో కూడా ఒక రైతు ఒక ఎకరం పొలం తీసుకొని కౌలుకి నేను చేసుకుంటున్నాను. ఇందులో రిజల్ట్ వస్తే వేరే వాళ్ళకి కూడా మనం చెప్పచ్చు అన్న ధైర్యంతో కూడా నేను అగ్రికల్చర్ మన దాంట్లో అగ్రికల్చర్ అగ్రి జ్ఞానవల్ల అగ్రి 82 అగ్రి ప్రొటెక్ట్ అన్నది తీసుకొని ఈ మూడు యూజ్ చేసి ఓన్లీ ఏమి పిండి కానీ ఏమి వేయలేదు మేడం. మరి ఎంత అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. ఓన్లీ ఇసుకలో కలిపి మూడు రకాలు కూడా ఇసుకలో కలిపి పిచికారి చేసి నేనే సొంతంగా జల్లుకున్నాను మేడం. చాలా నాకు నిజంగా అద్భుతంగా రిజల్ట్ వచ్చింది మేడం. మరి ఈ పక్క దానికి కూడా మన దానికి కూడా ఈ పక్కది 20 రోజుల ముందు ఊడిచారండి మన దాని మీద. నేను ఆకు వెనకాల మొన్న ఈ మధ్య వెనకాల పోసుకోవడంలో కొద్దిగా లేట్ అయింది. ఈ దీనికి దీనికి డిఫరెన్స్ ఒక 20 రోజులు వెనకాల మంది ఇవ్వడం జరిగింది మేడం నా పొలము. కానీ చాలా అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. నేను ఇప్పుడు చాలామంది కూడా అడిగారు, అయితే ఈ ప్రోడక్ట్ వాడాను ఈ ప్రోడక్ట్ వాడాను అని వాడిన ప్రోడక్ట్ వాళ్ళకి చెప్పాను మేడం. ఎదరికి కూడా చాలామంది మూవ్ అవుతున్నారు. దీనివల్ల ప్రతి రైతు కూడా ఆదాయాన్ని వెనకేసుకొని మంచి దిగుబడిని కూడా రప్పించుకుని అందరూ కూడా మంచి యూజ్ఫుల్గా అవుతారని నేను అనుకుంటున్నాను మేడం. చాలా అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. ప్రతి ఒక్క రైతు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, జన్మ ధన్యం చేసుకోవచ్చు. మరి చాలా అద్భుతంగా రిజల్ట్ వచ్చిందండి. Thank you, wish అండి.
Thank you sir, thank you so much అండి. ఇప్పుడు మనకి రైతు మాటలు విన్నారు కదండి. ఇప్పుడు చూడండి లీడర్స్, ఇక్కడ మనకి ఇదంతా కూడా ఇది సార్ పొలమేనండి ఇదంతాని. ఇది వచ్చేసి పక్కన పొలం అండి, చూడొచ్చు. దీనికి దానికి మీరు డిఫరెంట్ రెండు కూడా వేరియేషన్ చూడొచ్చండి. చూడండి ఎంత డిఫరెంట్ ఉందో. వీళ్ళు వాడిన ప్రోడక్ట్ అనేది అక్కడ వాళ్ళు మార్క్ చేసి పెట్టారండి, అది కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి, సారు ఏదైతే వాడారో అది ఇక్కడ అగ్రి 82 అగ్రి గ్రాన్యూల్ అనేది పెట్టడం జరిగిందండి. ఫీల్డ్ ఓవర్ వ్యూ వస్తే కనుక ఈ విధంగా ఉంది. Thank you అండి, thank you so much.